కొడ పైకి ఎత్తమన్నా మంచి హీరోను.
రోడ్ హీరో, ఆ హీరో మూడు మలుపులు పోయిరమ్మాను తోడ పైకి ఎత్తి.
కొడ పైకెత్తు, కొడ పైకెత్తు హీరో, కొడ పైకెత్తు, కొడ పైకెత్తు.
మళ్ళీ ఎత్తాడు, మళ్ళీ తిరుక్కొని వచ్చినాక ఎత్తాడు.
హలో. సేద్యపు విభాగంలో ఏడవ జతగా ప్రదర్శనలో లాగుతున్న జత ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో భద్రి శివలక్ష్మీదేవి గారు, సమృద్ధి రెడ్డి గారు, చిన్నకూడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేక కేక.
కనపరావులే అది ఉంటే.
ఆ సినిమా షూటింగ్ అయిపోయింది కదా, మీరు వెనక్కి కుర్చీల్లో కూర్చోవచ్చు.
మరియు.
పోడు పోడుగా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానం కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. భద్రలక్ష్మీదేవి గారు, సమృద్ధి రెడ్డి, చిన్న కూడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సినిమాలలో పడాలా లేదా? పర్మిషన్ ఇచ్చిందే మీరు.
అన్నా, నువ్వు షూటింగ్ చేసే మంచి కోడ పైకెత్తు. రెట్ట కాదు నా కొరడ శాలకాల పైకెత్తాను నన్ను.
మందన్న కొంచెం అది పైకి ఎత్తి తిప్పుతున్నట్టుండండి. అన్న మీరు ఇక్కడ మీ పక్కన అమ్మాయి ఉంది, కొంచెం వెనక్కి సర్దుకోవాలి. అవుట్. అన్న మీరు అక్కడ వెనక్కి వెళ్తే అమ్మాయి చూడాలి కెమెరాలో, మీరు వెనక్కి వెళ్ళాలి.
ఆహా, కేక కేక.
ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలా? కమిటీ వారికి సహకరించాలా? గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మోడం రాజా గారు, సిద్ధవటం సిద్ధవటం మండలం, కడప జిల్లా వారు అందుబాటులో ఉన్నారు. మరి ఆహా, కేకా కేకా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఓరని బాబు ఇలా నువ్వు తడమరయా స్వామి, ఏంది నువ్వు?
ఆహా, కేకా కేకా. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో భద్రి శివలక్ష్మీదేవి గారు, సమృద్ధి రెడ్డి గారు, చిన్న కూడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకా. ఆహా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి మోడం రాజా గారు, సిద్ధవటం వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉన్నారా?
లో వీళ్ళు పాడలేని పక్క పోమన్నా వీళ్ళను.
అన్నా షూటింగ్ అయిపోయింది, ఇంకా కానరా మీరు మీరు పోయి కూర్చోవచ్చు. ఆహా, కేకా కేకా.
వాళ్ళ షూటింగ్ ఉంటుంది ఏదో ఈ అద్దాల తొలగచ్చాను ఏమో వాళ్ళు.
ఆహా,
ఏయ్ ఏం రాలే?
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మూడవ రౌండ్లో.
అనా జత అయిపోయినాక బ్రేక్ లో చెప్తా.
నో ఉన్నా
ఆహా కేకా కేకా. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో భద్రి శివలక్ష్మీదేవి గారు, సమృద్ధి రెడ్డి గారు, చిన్న కూడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకా
పెద్దయినా కూర్చోపో, పెద్దయినా కూర్చోపో.
ఆహా కేకా కేకా. ఆహా నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. భద్రి శివలక్ష్మీదేవి గారు, సమృద్ధి రెడ్డి గారు, చిన్న కూడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఎనిమిదవ జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మోడం రాజా గారు, సిద్ధవటం సిద్ధవటం మండలం, కడప జిల్లా వారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలా? కమిటీ వారు సహకరించాలా? కేకా కేకా. గాలి ఓడాలంటే
పోతా పక్కన.
నిద్ర పోతున్నది లేవు. అర్చన ఏది
Smb Ongole Bulls.
ఆహా,
పరిగె పరిగెంత
ఐదు నిమిషాలు ఉన్నది సమయం. ఎనిమిదవ జత రెడీగా ఉండాలా? ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భద్రి శివలక్ష్మీదేవి గారు, సమృద్ధి రెడ్డి గారు, చిన్న కూడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా ఆ ఏడు మంది టీం మాత్రమే చూసుకుంటారు. అవుటర్ సెంటర్ లోపలి పోకూడదు. మూడు నిమిషాలు ఉన్నది. ఆహా, ఇటు చివరకు వచ్చి తిరిగి నూట తొంభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, రెండు నిమిషాలు ఉన్నది సమయం.
బాగా తిన్నా చిన్న విషయం
ఆహా, ఎక్క కెక్క. సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఆఖరి నిమిషం.
మడగల
మంచి సుత్తే కొడుతుంది గమ్మున్నాడు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏం పేరు
కర్ర కర్ర అందుబాటులోకి రావాలన్నా.
నా లైవ్ కొట్టాలంటే ఏం పేరు ఎవరు?
లైవ్ లేదు, ఈ వీడియోలే.
లైవ్ మీద నా బండి అందరా
అబ్బా అయ్యా సుచ్చ గుడి సూపర్ చేస్తుంది యా సుబ్బరాలయ్యా.
నా బండి అంతా
నీ బండి అశోకుడు వేసబోలే కడపకు.
ఫోన్ చేయరా మరి
ఫోన్ ఎత్తడం లే నాకు. బ్లాక్లో నీ నెంబర్ లోఫర్ నా కొడుకు నీ బండి చదివింది మధ్యాహ్నం నా కాడ ఇంకా తాగిపోయినాడు.
నా బండి తినేలా ఎప్పుడు?
లైవా
నిజంగా
నా కొడుకు
సిగ్నల్ లేదన్నా, సిగ్నల్ లేదు.
నిజంగానా?
వీడియోలు పెట్టి అప్లోడ్ చేస్తా.
నువ్వు నిజంగా నేను ఏం చెప్పాలి?
ఏమి నమ్మంటావు వాడు అదుకున్నాడు. ఏ పేరు చెబుతుంది?
సుబ్రాడయ్య సుబ్రాడయ్య నా కాడ
ఛానల్ ఏది?
Smb Ongole గిత్తలు
Smb Ongole గిత్త. ఓన్లీ వీటి మీదనైనా?
ఏనా? అన్నీ దీని మీదనే.
ఒక టూ మినిట్స్ బయటికి వెళ్ళి ప్లీజ్, త్వరగా.
స్కోర్ చెప్ప నిన్న.
ఈయన ఈయన త్వరగా.
స్కోర్ చెప్తే
ఫోన్ మేము ఫోన్ ఫోన్ మేము ఫోన్ అంటే.
సూపపోతుల విభాగంలో ఏడవ జత అయినటువంటి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో భద్రి శివలక్ష్మీదేవి గారు, సమృద్ధి రెడ్డి గారు, చిన్న కూడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా వారు వారి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి పదహైదు వందల నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.